Nandamuri Mokshagna కోసం ఇప్పుడు బడా డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. నిర్మాతలు కూడా ఎన్నో కోట్లు పెడతామంటూ ఇప్పుడు క్యూ లైన్లో వస్తున్నారు. అయితే దీనికంతటి కారణం ఆయన సోషల్ మీడియాలో ఎంతో యంగ్ లుక్లో కనిపించడం. గతంలో ఎంతో లావుగా పొట్టేసుకొని అసలు నందమూరి వారసుడేనా అన్నట్లుగా కనిపించేవారు. అయితే ఇప్పుడు ట్రైనింగ్ అయిన తర్వాత ఎంతో యంగ్ లుక్లో కనిపిస్తున్నారు. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసిన వెంటనే డైరెక్టర్లు బాలయ్య ఇంటికి క్యూ కట్టేశారు. అంతేకాకుండా నిర్మాతలు కూడా క్యూ కట్టేశారు. ఇక నందమూరి వంశానికి మరొక అద్భుతమైన వారసుడు వచ్చేశారు అంటూ చాలామంది కొనియాడుతున్నారు. ఇక నందమూరి కుటుంబం నుంచి మరొక హీరో కాదు కాదు సింహం అంటూ చాలామంది హీరోయిన్లు హీరోలు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక రాజమౌళి సైతం మోక్షజ్ఞ కోసం ఎదురుచూస్తున్నారంటే ఇక ఆయన లుక్ ఏ విధంగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. అయితే Vijayashanthi కూడా అద్భుతమైన కామెంట్లు చేశారు. మరొక సింహం వచ్చారు అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య వారసుడు వచ్చారు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంది అంటే మరొక సింహం వచ్చారంటూ సింపుల్గా ఆన్సర్ అయితే ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.